Hi hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ముందుగా అయితే అందరికీ హ్యాపీ క్రిస్మస్. క్రిస్మస్ పండుగ అందరికీ శుభాకాంక్షలు. బాగా జరుపుకోండి క్రిస్మస్ అయితే. ఇంకా సంవత్సరంలో ఒక పండుగ మీకైతే. ఇంకా ఆదివారం ఆదివారం చర్చికి అయితే పోతాం, ప్రే చేస్తాం కదా. ఇంకా పండుగ అయితే సంవత్సరంలో ఒకరోజు మాత్రమే హ్యాపీగా జరుపుకోండి, బాగా జరుపుకోండి క్రిస్మస్ అయితే. క్రిస్మస్ పండుగ అందరికీ శుభాకాంక్షలు. హాయ్ అండి అందరికీ.
హాయ్
ఇంకా పొద్దున్నే తీస్తున్నాను కదా, కొంచెమే తీసిండేది, ఇంకా ఇప్పుడైతే తీస్తున్నాను. ఇంకా టైం వచ్చేసి ఆరున్నర అయితే అవుతుందిలేండి. ఇంకా మొబ్బు అయితే అయిపోయింది, మొబ్బు అయితే అయిపోయింది. ఇంకా మా అమ్మ అయితే అన్నం సార్ అయితే చేస్తుంది రసమును. ఇంకా అన్నం అయితే పెట్టిందిలేండి. ఇంకా రసం అయితే ఒక పక్క అయితే రసం అయితే ఉడుకుతుంది. ఇంకా ముందుగా అయితే అందరికీ హ్యాపీ క్రిస్మస్. పొద్దునైతే చెప్తున్నాను కదా, ఇప్పుడు చెప్తున్నాను హ్యాపీ క్రిస్మస్ అందరికీ. కొంచెము నోరు జాగ్రత్తకి ఏమనుకోకండి, సరిగా రాదు అందుకని. వీడు చూడండి రెండు గంటలు పట్టుకున్నాడు సాంబార్, ఇది రసంకి రసమే అని చెప్తున్నాడు. క్యా దాల్లా రసం అభి పక్నావు. ఇంకా మీ ఇంట్లో ఏమేమి వంటలు చేస్తున్నారు ఈరోజు అయితే కామెంట్ చేయండి ఒకసారి. అయితే మేమైతే రసం అయితే చేస్తున్నాము.
అందరికీ చెప్తాయండి.
కడ మాహిర్ బోల్తా
నాకు
वो मारे नहीं सका बोल,
అమ్మి చెట్టుకు
जोर से बोल.
అమ్మి చెల్లెలు చెట్టు
हाँ, क्या करना? हाँ <laughs> चपचाई सब हम मैं बोल को दे, तुम बोल. हाँ, अम्मी के चैनल को सब्सक्राइब करो.
అమ్మికి చాలకు చాలకు అందరికి
सब्सक्राइब
పక్కకు
सब्सक्राइब करो, లైక్ కరో, బాయ్ బాయ్.
చెట్టు చిక్కలు లైక్ Bye bye.
పొద్దున్న నుంచి అయితే ఇంకా పొద్దున్నైతే పూరి, అన్నము, చట్నీ, ఇంకా ఇది ఉల్లిగడ్డలది పల్లెం అయితే చేసింది లేండి, అదే ఉండే. ఇంకా ఇప్పటికైతే చేసుకుంటున్నాము అన్నమును రసం అయితే చేసుకుంటున్నాం లేండి.
దాల్ అమ్మి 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 దాల్
చూడండి ఏం అతి చేస్తున్నాడు. పక్కేంది చుప్ప అలా పకడ్
దాల్ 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 గరం దాల్ దాంచి
గరం హై గరం హై.
దాల్.
బస్ ఎక్ చెంచా పూరా కాడనాకు. ఇంకా ఉడుకుతానులేండి రసం అయితే. ఇంకా ఐదు నిమిషాలు అయితే అయిపోతుంది. ఇంకా అలాగే క్రిస్మస్ ఎలా జరుపుకున్నారో మీ ఇంట్లో ఒకసారి కామెంట్ చేయండి. అలాగే ఇంకొకసారి అందరికీ హ్యాపీ క్రిస్మస్. ఇంకా వంట అయినాకైతే చూపిస్తానులేండి మీకు.
The next day.
ఇంకా నెక్స్ట్ రోజు అయితే తీస్తా ఉండేది. హాయ్ అయితే చెప్తాను మీకు. ఇంకా టైం వచ్చేసి ఏడు గంటలు అయితే అవుతుంది. ఐదు గంటలకే లేస్తాంలేండి. ఇంకా ఏడు గంటలకి అయితే చూపిస్తున్నాను మీకు వ్లాగ్ అయితే. ఇంకా టీకి అయితే పెట్టినాను, పాలు తెప్పించినాను లేండి ఇప్పుడే. ఇంకా సార్ అయితే ఉంది రసం రాత్రిదే, రాత్రి అయితే చేయలేదు బ్లాగ్, అందుకని ఇప్పుడైతే చేస్తున్నాను. ఇంకా మాహిర్ ఒకేసమ్మ ఎత్తుకో ఎత్తుకో అని చెప్తున్నాడు, అందుకని చెప్పేసి
ఇంకా మాహిర్కి అయితే ఇడ్లీలు అయితే తెప్పించినానులేండి, ఇడ్లీను సాంబారు.
Much, much, much later.
Hi అండి అందరికీ, అందరికీ గుడ్ మార్నింగ్. ముందుగా అయితే ఇంకా టైం వచ్చేసి పది గంటలు అయితే అవుతుందిలేండి. ఇంకా పొద్దున్నే లేస్తున్నాము. ఈరోజైతే బిర్యానీ లేస్తున్నాము. ఐదు గంటలకు అట్లా లేచి ఇంకా మా ఆయనకైతే టీ పెట్టించేసి ఇంకా నీళ్ళు అయితే పెట్టినాను. ఇంకా పోసుకొని అయితే పోయినాడులేండి మా ఆయన అయితే పనికైతే పోయినాడు. ఇంకా వంట అంతా అయిపోయింది. నిన్న రాత్రి రసం చేసింది కదా, ఇంకా రాత్రి అయితే తీయలేదు వీడియో, అందుకని ఇప్పుడైతే తీస్తున్నాను. రాత్రి అయితే రసం చేసింది కదా, అదే ఉండే. ఇంకా దాని జతకైతే అన్నం అయితే చేస్తానులేండి. హాయ్ బోల్ మాహిర్. హాయ్. ఇంకా అన్నం అయితే చేస్తున్నాను. ఇటు చూడండి వాన ఒగ్గేసమ్మ వాన పడుతుంది, చినుకులు పడుతున్నాయి. అనుకున్నట్లేమో తెలీదు, చూపిస్తాను ఉండండి మీకు. కనిపిస్తాను కదా. ఒకేసమ్మ చినుకులు పడుతున్నాయి లేండి పొద్దున్న నుంచి. పొద్దున్నే నేను కసు ఊడుస్తున్నానా. ఈరోజు అయితే బిర్యానీలు వేస్తున్నాను కదా, ఇంకా కసు ఊడ్చేద్దాము ముందు అని చెప్పేసి ఇంకా బయట అయితే కసు ఊడ్చేస్తున్నాను. అప్పుడే వాన అయితే షురు అయిపోయింది, అందుకని ఇంకేం చేసాక అయ్యలేదు. నీట్గా కసు ఊడుస్తుంది పొద్దున్నే లేచి ఇంకా వాన పడి షురు అయిపోయా. ఇంకా రాత్రి అయితే చేయలేదు లోగు, బిర్యానీ పనుకొనేసినాం రాత్రి అయితే అన్నం తినేసి, అందుకని చెప్పేసి ఇంకా చేయలేదులేండి. ఇంకా ఎప్పుడైతే చేస్తున్నాను. క్రిస్మస్ ఎలా జరుపుకున్నారు ఏమి అనేది ఒకసారి కామెంట్ చేయండి. హ్యాపీ క్రిస్మస్ అయిపోయిందంతా, క్రిస్మస్ అయితే అయిపోయిందిలేండి. ఇంకా మా అమ్మ అయితే ఉంది లోపలైతే. ఇంకా అన్ని పనులు అయితే అయిపోయినాయి. సామాన్లు కూడా కడిగేస్తున్నాను, అన్నం చేస్తున్నాను, పొద్దున్నే లేచి ఇల్లు కూడా క్లీన్ చేస్తున్నాను, సామాన్లు కూడా కడిగేస్తున్నాను, ఏమి లేవు టబ్లో. ఇంకా అన్నము చేస్తున్నానులేండి. రాత్రి అయితే సార్ అయితే ఉంది.
వీడు చూడండి, ఇప్పుడు నేను అంతా సర్ది పెట్టినాను చూడండి. బెడ్షీట్లు అంట ఆ దూబన్న ఆ పక్క ఈ పక్క అంతా వేస్తాడు. దాంట్లో ఏమేమో ఉండేలేండి, అంతా క్లీన్ చేస్తున్నాను. ఆ బ్యాగ్లో కూడా, హ్యాండ్ బ్యాగ్లో కూడా చాలా ఉండే ఏమేమో అంతా ఎత్తి క్లీన్ చేస్తున్నాను. ఇంకా అంతేనండి ఇవాళ వీడియో అయితే. ఇంకా చిన్నదే వీడియో, ప్లీజ్ ఏమనుకోకండి. చూడండి బెజాపర్ కూడా అయితే చూడండి. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి కదా, ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంతవరకు నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much.
అన్ను థాలే అన్ను థాలే.
ఖడా దేఖండి. ఇంకా ఇప్పటి వరకు నన్ను నా ఛానల్ అయితే సపోర్ట్ చేసిన వాళ్ళకైతే thank you so much అండి అందరికీ. ఇలాగే సపోర్ట్ చేయండి. ఇంకా నాకు థౌజండ్ సబ్స్క్రైబర్ రావాలని కోరుకోండి. అలాగే ఉన్నాయి ఇంకా టూ హండ్రెడ్ ఉన్నాయి, లేదు టూ హండ్రెడ్ కూడా లేదు, దానికన్నా తక్కువ ఉన్నాయి సబ్స్క్రైబర్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను.
మమ్మీ ఇది తేలేతున్నా.
ఉంది నాది ఎప్పటి నుంచో కోరిక, యూట్యూబ్లో యూట్యూబ్లో బాగా ఇచ్చేయాలి, వీడియోస్ చేయాలి అని చెప్పేసి నాకైతే కోరికలేండి. ఒక మూడు నాలుగు సంవత్సరాల నుంచి నాకు ఉండే, అంటే అప్పుడు నాకు తెలియదు ఎట్లా చేయాలా ఏమి అని చెప్పేసి, ఇంకా ఇప్పుడు చేస్తున్నాను. ప్లీజ్ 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 నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ఇంకా ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి, నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి thank you thank you so much అండి అందరికీ. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అందరికీ. Thank you so much for watching. Bye bye.